హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. Sujatha Indian kitchen స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒట్టి చేపల కర్రీ అండి. ఈ ఒట్టి చేపలు మంచిగా లైట్గా వేయించుకున్నానండి. వేయించుకుని తోకలు ఇవి ఉంటాయి కదా, ఇవి కొంచెం శుభ్రం చేసుకోవాలి. ఇందులోకి కావాల్సిన పదార్థాలు అండి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఆనియను, ఒక ఇంత సరిపోతుందండి. ఇవి చింతపండు రసం తీసుకొని పోసుకోవాలి. దీన్ని నానబెట్టుకున్నాండి. నానబెట్టుకొని ఇది కొంచెం లైట్గా పిసికేసి తీసిపోయాలన్నమాట రసము. ఇలా ఇవి తోకలు ఇవి ఉంటాయి కదండి, ఇవి తీసేసుకోవాలి ఇలా అన్నమాట. ఇవి తీసేసుకోవాలండి. అంతే అండి. వీటిని కడిగేసుకోవాలండి. ఇది వేస్టేజ్ అండి, దీన్ని బయట పడేసుకోవాలి. పోపు చేసుకుంటున్నానండి. కొంచెం అల్లం వెల్లిపాయ, తర్వాత పసుపు వేసుకున్నాను. ఇవి కడిగి పెట్టుకున్న చేపలండి. కడిగి పెట్టుకున్నవి పోపు వేసుకోవాలి. మగ్గినాయి కదండి, ఇందులో పులుసు పోసుకోవాలండి. ఈ ఉప్పు పడుతుందండి. ఉప్పు వేసుకున్నాం కదండి, ఏమంటే కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇది పడుతుందండి కారం, ఎందుకంటే చింతపండు పులుపు కదా, అందుకని కారం పడుతుంది. ఉప్పు కూడా ఎంత వేసుకున్నాం కదండి, దొడ్డుప్పు. ఇది జీలకర్ర మెంతుల పొడి అండి, లాస్ట్కి వేసుకోవాలి. దీంతో కూర టేస్ట్ వస్తుంది. అంతే అండి, ఒట్టి చేపల కర్రీ రెడీ అయిందండి. మీరులో కూడా ఎవరైనా తినే వాళ్ళు ఉంటే ఇలా ఒట్టి చేపల కర్రీ చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే అండి, నమస్కారం అండి.